This vlog going to be so fun. Hey all, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీకెండ్, సో నా 3 బేబీస్తో డే అవుట్ ప్లాన్ చేశాను. ఫస్ట్ బేబీ ఎవరో కాదు, నా సిస్టర్. ఇదే నాకు ఒక పెద్ద బేబీ. వీకెండ్ వస్తే చాలు వచ్చి ఇంటికి వచ్చేస్తుంది. ఈరోజు ఎటు తిరిగి మూవీకి వెళ్ళాలి అనింది, అందుకు మూవీకి వెళ్తున్నాం. అండ్ చిన్న షాపింగ్ అండ్ వారుణ్యకి ఇష్టమైన ప్లేస్కి వెళ్ళబోతున్నాం. వారుణ్యకి ఒకటే కాదు, మాకు కూడా చాలా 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 ఇష్టమైన ప్లేస్. అదేంటో చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. This vlog going to be so fun. And ఇప్పుడైతే క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు 11:30కే బయలుదేరాల్సింది, 12:30 అవుతుంది. మూవీ ఏమో 1 o'clockకి. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. అయిందా? You paid? No?
No, you pay.
No, I don't pay.
I paid.
అన్న మేక్ it quick అన్నా. ఏం చేస్తున్నావు మేడం? దామిని మేడం రెండు వచ్చినాయా? కాలిపోతుంది. టైం ఏమో 1 అవుతుంది. ఇప్పుడు ఎంత టైం? 1 అవుతుంది. వేడి వేడి ఫుడ్ తినాల.
ఫారెన్ నుంచి ఎప్పుడొచ్చావు పాప? చెప్పుంటే స్టేషన్కి వచ్చి ఉండేవాడిగా.
ఇప్పుడే నాన్న. Movie is like మూవీ మాత్రం మామూలుగా లేదు, చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే ఫస్ట్ పార్ట్ కన్నా ఈ సెకండ్ పార్టే బాగా నచ్చింది. యూజువల్లీ మా పాప వారుణ్య వచ్చేసి ఏ మూవీకి వెళ్ళినా మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటుంది. బట్ ఈసారి మాత్రం మూవీ ఎండ్ వరకు చూసింది, కామెడీ మస్తుగా ఎంజాయ్ చేసింది. అండ్ నెక్స్ట్ అయితే ఒక చిన్న జ్యువెలరీ షాపింగ్ చేసాము. మా అమ్మకి మా చెల్లెలు గిఫ్ట్గా ఇచ్చింది ఒక జ్యువెలరీ. అండ్ సెలెక్షన్ అయితే నేనే చేసా. అక్కడున్న పీసెస్ అన్నిట్లో కల్లా ఈ పీస్ చాలా బాగా నచ్చింది నాకు, డిఫరెంట్గా అనిపించింది. సో అది తీసుకున్నాము. అండ్ then వారుణ్య కోసం గేమ్స్కి వెళ్ళాము. అక్కడ ఒక గేమ్ జోన్ ఉందన్న విషయం నాకు కూడా తెలియదు వారుణ్య చెప్పేంత వరకు. బట్ తనకన్నా నేనే బాగా ఎంజాయ్ చేశాను. నువ్వు అడ్డం పెట్టుకుంటే ఎలాగా? ఇది బ్రష్ ఇచ్చినారు. ఇక్కడ పెయింట్స్ ఉన్నాయి కదా, వాటర్లో డిప్ చేసి పెయింట్స్ అది కలరింగ్ చేసేది. దీంట్లోనే లాస్ట్ టైము స్మాల్ చూసిన, స్మాల్ వాడినా. ఇలా మా చెల్లెలతో డే స్పెండ్ చేయాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. చాలా ప్లాన్స్ చేశాను, నేను ప్లాన్ చేశాను, తను ప్లాన్ చేసింది. బట్ ఏది వర్కౌట్ అవ్వలేదు. తనకున్న వర్క్కి నాకు పిల్లలతో సరిపోవడం ఇదే జరిగింది. బట్ ఈసారి మాత్రం అన్ప్లాన్డ్ అనమాట. మూవీకి వెళ్ళాలని వెళ్ళాము అంతే, టైం చూసుకోలేదు, ఏమీ లేదు. అలా డే మొత్తం స్పెండ్ చేసేసాము. మాకు ఇష్టమైన ప్లేస్ అని చెప్పా కదా, అది ఇదే శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్, కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్, సుఖవన అని బర్డ్స్ మొత్తం ప్యారెట్స్ ఉంటాయన్నమాట. అండ్ అలాగే బోన్సాయి గార్డెన్స్. మంత్లీ వన్స్ అయినా ఖచ్చితంగా వస్తాం ఇక్కడికి. నాకు స్పెషల్గా నచ్చేది ఏంటి అంటే కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ పైన హనుమాన్ ఐడల్, హనుమాన్ స్టాచ్యూ ఉంటుందన్నమాట. ఆ స్టాచ్యూ మీద every Saturday and Sunday evening times 7:10, 7:40 and 8:10 ఈ 3 స్లాట్స్లో హనుమాన్ స్టాచ్యూ మీద హనుమాన్ చాలీసా లేజర్ షో ఉంటుంది. అదంటే నాకు మా పాపకి చాలా ఇష్టం. అది చూడ్డానికి వెళ్తూ ఉంటాం ఎక్కువ.
నాకు ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా మనసు అంతా ప్రశాంతంగా, మైండ్ రిలాక్సింగ్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. అందుకే మంత్లీ వన్స్ అయినా ఖచ్చితంగా వెళ్తాను. And this is the best day అని చెప్పొచ్చు. నా 3 బేబీస్ అంటే నా చెల్లి కూడా నాకు బేబీ లాగే, వీళ్ళతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటూ ఉన్నాను. అన్ప్లాన్డ్గా అలా కుదిరిపోయింది ఇన్నాళ్ళకి. డన్ విత్ డే అవుట్, బాగా ఎంజాయ్ చేసినాం. బట్ ఒకటి మిస్ అయినాం, బోన్సాయి గార్డెన్ అని. అండ్ అందులోనే సుఖవన అని కూడా ఉంటుంది గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో. 3-4 మంత్స్ అవుతుంది అది క్లోజ్ చేసి, ఓపెన్ చేసి పిలుచుకొని వెళ్దాం అనుకున్నా. అండ్ పాప కోసం కూడా ప్యారెట్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. బోన్సాయి గార్డెన్ వచ్చేసి 5:30కే క్లోజ్ అనమాట. మేము షాపింగ్ అంతా చేసుకొని టెంపుల్కి వెళ్ళేసరికి 6:30 అయిపోయింది. 6:30 6:30 దాటింది. సో అదనమాట.
6:45.
సో అదనమాట డే అవుట్. ఇన్నాళ్ళకి మా చెల్లెలి కోరిక తీరింది. వారుణ్య కూడా గేమ్స్ బాగా ఎంజాయ్ చేసింది కదా. అండ్ మా అమ్మకి చిన్న గిఫ్ట్ కూడా తీసుకుంది మా చెల్లెలు. సీక్రెట్ ఇంకా మా అమ్మకి తెలియదు గిఫ్ట్ గురించి. Yes, so this is all about today's video. మీకు నచ్చినట్లయితే please do
Like, share, subscribe and bell icon click చేయడం మర్చిపోకండి.
వీడియో. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, keep smiling, bye.